చుండూరి రఘుబాబు గారు, ongole.
సభకు నమస్కారం.
చెప్పండి సార్.
భీష్ముడు రాముని గెలిచి పేరు గడించే ధరాతలంబునన్.
భీష్ముడు ఆయన ఎప్పుడు ఈయన ఎప్పుడు సార్?
రాముని గెలిచి, రామునిన్ గెలిచి, మరి రెండు యుగాల్ని కలిపి మరి అవధాని గారు ఆ పద్యాన్ని పూరించవలసిందిగా కోరుతున్నాను.
మరి రామాయణం భారతం కలిసిపోయినాయి. తలం.
భీష్ముడు రాముని గెలిచి పేరు గడించ ధరాతలంబునన్.
భీష్ముడు రాముడి మీద యుద్ధం చేసి గెలిచాడు, దానివల్ల మంచి పేరు పొందాడు. ఆయన త్రేతాయుగంలో, ఈయన ద్వాపరయుగంలో.
ఊష్మపు మంటవోలే, ఊష్మపు మంటవోలే,
అబ్బా, ఊష్మకు
ఊష్మం వేసవి, ఊష్మపు మంటవోలెనట యుద్ధము సాగగా వానరాళికిన్.
వానరాళికిన్
ఊష్మపు మంటవోలెనట యుద్ధము సాగగా వానరాళికిన్. ఊష్మపు మంటవోలెనట యుద్ధము సాగగా వానరాళికిన్ గ్రీష్మము చూపి,
గ్రీష్మము జూపి మంట పండించే ఎండాకాలం.
గ్రీష్మము చూపి ఇంద్రునకు, గ్రీష్మము చూపి ఇంద్రునకు కీడొనరించిన, గ్రీష్మము చూపి ఇంద్రునకు కీడొనరించిన, ఇంద్రునకు కీడొనరించిన బుద్ధిమత్తయవు ఇంద్రజిత్తు.
ఇంద్రునకు కీడునరించిన, ఇంద్రునకు కీడునరించిన,
బుద్ధిమత్తయవు
ఇంద్రునికి జయించిన వాడైన ఈ వాడు అంతేగాని అంటే ఇంద్రజిత్తు.
అంతే.
అమ్మయ్యా, ఎలా అర్థమైందా?
మద్దాలి.
ఇంద్రజిత్ ఎవరైనా మేఘనాథుడు ఆయన పేరు. ఇంద్రుని జయించడం వలన ఇంద్రజిత్ అయినాడు. ఆయన ఏం చేశాడో మా రాముడికి భీష్ముడికి మధ్యలో ఆయన ఎందుకు వచ్చాడో రేపు చూద్దాం.
భీష్ముడు రాముని గెలిచి పేరు గడించె ధరాతలంబునన్. భీష్ముడు రాముని గెలిచి పేరు గడించె ధరాతలంబునన్.
భీష్ముడేమో ఆ యుగం వాడు, రాముడు త్రేతాయుగం వాడు. భీష్ముడు ఆయన గెలిచాట.
ఇష్మదనూన పుత్రకుడహో, ఇష్మదనూన పుత్రకుడహో హరిబంధన చేసే, ఇష్మదనూన పుత్రకుడహో హరిబంధన చేసే ఆ సమిద్భీష్ముడు, ఆ సమిద్భీష్ముడు రాముని గెలిచి పేరు గడించె ధరాతలంబునన్.
సమిద్భీష్ముడు. ఏమంటే మీకు అర్థమైంది సమస్య?
సమిద్భీష్ముడు
లేదు.
ఇష్మదను, మళ్ళీ రాసుకోండి, ఇష్మదనూన పుత్రకుడహో బుద్ధిమత్తయౌ యుష్మదనూన పుత్రకుడహో అని చెప్తున్నాడు. ఎవరో కథను చెప్తున్నాడు రావణాసురుడితోటి, నీ కుమారుడు రామలక్ష్మణునిద్దరిని కూడా నాగపాశబద్ధుల్ని చేసి జయించాడు, పడవేశాడు అని చెప్తున్నాడు.
అవునండి.
అది యుష్మదనూన పుత్రకుడహో అరిబంధన చేసే, బంధించాడు, అరిబంధన చేసే ఆ సమిద్భీష్ముడు
మూడో పదం గ్రీష్మము.
ఆ సమిద్భీష్ముడు రాముని గెలిచి
సమిద్భీష్ముడు
పేరు గడించ ధరాతలంబునన్.
సమిత్ భూష్
సమిత్ భీష్ముడు యుద్ధంలో భయంకరమైనటువంటి వాడు.
భీష్మము అంటే భయంకరం కదా, భీష్మము భయంకరము, భీష్ముడు భయంకరము, సమిత్ భీష్మము ఇంతమంది భయంకరమైన వాడైన ఇంద్రజిత్తు అని చెప్పారు.
సమిత్ భీష్ముడు.
ఏ స్వామి మీ సమస్య? Very good. 24 Shri Chunduri Raghubabu గారు, ongole.
భీష్ముడు రాముని గెలిచి పేరు గడించే ధరాతలంబునన్.
భీష్ముడు రామునిన్ గెలిచి పేరు గడించ ధరాతలంబునన్ ఊష్మపు టెండవోలే ఊష్మపు మంటవోలే అట ఊష్మపు మంటవోలె నట యుద్ధము సాగగ వానరాళికిన్ గ్రీష్మము చూపి ఇంద్రునకు కీడునరించిన బుద్ధిమత్తయౌ యుష్మధనూన పుత్రకుడహో హరిబంధన చేసిన సమిద్భీష్ముడు రామునిన్ గెలిచి పేరు గడించ ధరాతలంబునన్.
బాబా బాబా సూపర్ అండి.